ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక రంగంలో కొన్ని కీలక మార్పులు అమల్లోకి వచ్చాయి. ఫాస్టాగ్ వార్షిక పాస్ నుంచి యూపీఐ రూల్స్, ఎస్బీఐ క్రెడిట్ కార్డు మార్పుల వరకు ఈ నెలలో వినియోగదారులను ప్రభావితం చేసే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు పదిహేను నుంచి ప్రైవేటు వాహనదారులకు ఫాస్టాగ్ వార్షిక పాస్ అందుబాటులోకి రానుంది. కేవలం మూడు వేల రూపాయలు చెల్లిస్తే ఏడాదిలో రెండు వందల ట్రిప్స్ వరకు ఈ పాస్ చెల్లుబాటు అవుతుంది. అంటే ఒక్కో టోల్ బూత్ వద్ద సగటున పదిహేను రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఈ చర్యతో టోల్ ఛార్జీల భారం తగ్గి ప్రయాణం సౌకర్యవంతం అవుతుంది. యూపీఐ వినియోగదారులకు కొత్త నిబంధనలు ఆగస్టు ఒకటి నుంచి అమలవుతున్నాయి. సర్వర్ ఒత్తిడిని తగ్గించేందుకు ఒక రోజులో బ్యాంకు బ్యాలెన్స్ చెక్ చేసే సంఖ్యను ఒక్కో యాప్కు యాభై సార్లకు పరిమితం చేసింది National Payments Corporation of India. అంటే వేర్వేరు యాప్లలో ఈ పరిమితి వర్తిస్తుంది. అలాగే ఆటోపే లావాదేవీలు పీక్ అవర్స్లో అంటే ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించకూడదు. ట్రాన్సాక్షన్ స్టేటస్ చెక్ చేసుకునేందుకు రోజుకు మూడు సార్లకు పరిమితం చేశారు. ఒక్కో చెక్ మధ్య తొంభై సెకండ్ల వ్యవధిని తప్పనిసరి చేశారు. ఈ మార్పులు వినియోగదారులపై పెద్దగా ప్రభావం చూపవని నిపుణులు చెబుతున్నారు. Reserve Bank of India monetary policy committee August నాలుగు నుంచి ఆరు వరకు సమావేశం కానుంది. ఈ ఏడాది ఇప్పటి వరకు రెపో రేటును వంద బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన ఆర్బీఐ మరోసారి రేటు తగ్గిస్తే రుణగ్రహీతలకు భారీ ఊరట లభించనుంది. ఆగస్టు ఆరున ఈ నిర్ణయాలు వెల్లడవుతాయి. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో వస్తున్న ఈ ఆర్థిక మార్పులు వినియోగదారుల రోజువారీ లావాదేవీలను సులభతరం చేయడంతో పాటు ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ఉన్నాయి. Bureau report, Doordarshan news.